టెంపుల్కి వెళ్తున్నామండి ఈరోజు. జస్ట్ తయారైపోయాను అనమాట. జస్ట్ ఎప్పుడు వెళ్ళే టెంపుల్, ప్రతి సంవత్సరం వెళ్తాం ఖచ్చితంగా. వర్కింగ్ చేసేటప్పుడు మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అన్నా వెళ్ళి విజిట్ చేసేవాళ్ళం అనమాట. స్టార్ట్ అవుతున్నామండి.
మేము ఇంట్లో 9:30కి అట్లా బయలుదేరామండి. ఇంకా రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 45 మినిట్స్ పట్టిందనమాట. పెద్ద ట్రాఫిక్ ఏమీ లేదు, పర్వాలేదు. లేకపోతే ఇంకా టైం పట్టేదేమో. బాగానే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ నేను పూజకు కావాల్సినవి అన్నీ తీసుకుంటున్నానండి. అసలు లోపలైతే అసలు ఎంత కోలాహలంగా ఉందంటే చెప్పలేను అనమాట. చాలా చాలా రష్గా ఉంది. ఏదో వినాయక నవరాత్రులాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఈ టెంపుల్లో ఏంటంటే మనకి అన్ని రకాల దేవుళ్ళు కొలువై ఉంటారండి. ఇందాక మీరు చూసింది వెంకటేశ్వర స్వామిది. మామూలుగా అయితే ఇక్కడ కొబ్బరికాయ మనమే కొట్టుకునే వాళ్ళమండి. కానీ ఇప్పుడు ఒక పర్సన్ నిలబడ్డాడు అనమాట, ఆయనే కొట్టిస్తున్నాడు. ఇంక ఇక్కడ ఒక్కొక్క టెంపుల్ని దర్శించుకుంటున్నాము. ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శించుకున్న తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దర్శించుకున్నాము. అట్లా మూవ్ అవుతూ మేము ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి వస్తున్నామండి. మెయిన్ టెంపుల్లో అసలు క్యూ ఎంత ఉందంటే చెప్పలేను అనమాట. చాలా చాలా రష్గా ఉందండి. ఇంకా అయ్యప్ప స్వాములు కూడా ఒక బ్యాచ్ వెళ్ళిపోతారు. ఇప్పుడు మకర సంక్రాంతి టైంకి నెక్స్ట్ బ్యాచ్ వెళ్తారు కదండి. ఇంకా వాళ్ళ సందడి చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా మెల్లిగా మేము మెయిన్ వినాయకుని గుళ్ళోకి ఎంటర్ అయ్యామండి. వినాయక స్వామి చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు శివుడి టెంపుల్ అనమాట, నంది వాహనం. ఇట్లా మేము ఒక్కొక్క టెంపుల్ని దర్శించుకుంటూ వస్తున్నాము. నాకు ఈ సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకో తెలియదు కానీ నాకు చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు అంతా చాలా ప్రశాంతంగా, ప్లెజెంట్గా, అంటే మనకి ఒక పాజిటివ్ వైబ్స్ అంటారు చూడండి, అట్లా అనిపిస్తుంది ఈ టెంపుల్కి వచ్చినప్పుడల్లా. అందుకని ఇక్కడ రావడానికి నేను ప్రిఫర్ చేస్తాను. ఇంకా టెంపుల్లో దర్శనం అంతా చక్కగా అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడ కామత్ హోటల్కి వచ్చేసామన్నమాట. అంటే బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రెండు కలిపి బ్రంచ్ లాగా చేసేద్దాము అని చెప్పేసి ఇంకా మేము మాకు ఇష్టమైన ఇడ్లీ ఆర్డర్ ఇచ్చుకున్నాము. దానికి అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ అండ్ సాంబారుతో సర్వ్ చేయడం జరిగిందండి. అంటే ఆ విధంగా ఇచ్చారనమాట. అల్లం చట్నీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సాంబార్ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంది. ఇంకా తర్వాత రవ్వ దోశను ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట. ఈవెన్ హోటల్లో కూడా చాలా రష్గా ఉందండి. కొత్త సంవత్సరంలో మొదటి రోజు ఇలా దేవుని యొక్క ఆశీర్వచనాలతో ఈ విధంగా గడిచిందండి. ఇంకా ఈయనేమో మాకు లాస్ట్ వినాయక నవరాత్రుల్లో పరిచయం అయ్యారండి. ఇంకా ఆయన గుర్తుపట్టి పలకరించారనమాట. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా టెంపుల్లో తీసుకున్న కొన్ని పిక్స్ని ఇక్కడ యాడ్ చేసినండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. మీ అందరికీ మళ్ళీ ఒకసారి విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.